Hello friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. So ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త టాపిక్తో వచ్చాను. ఏంటంటే reasoning క్లాస్ గురించి తెలుసుకుందాము, coding and decoding. So last వరకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఇది చాలా ఫన్నీగా నేను మీ అందరికీ కూడా ఈ క్లాస్ అనేది చెప్తున్నాను. వీడియో చూసాక మీరే చెప్తారు కానీ మేడం గారు ఇంత సింపుల్గా ఎలా చెప్పారు, ఇంత సింపుల్గా చెప్పడం మాకు చాలా బాగా నచ్చింది అనేసి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సైకాలజీ క్లాసెస్ చెప్తున్నాను, అలాగే మ్యాథమెటిక్స్కి సంబంధించి ట్రిక్స్ కూడా చెప్తున్నాను అండ్ నోటిఫికేషన్స్ చెప్తున్నాను, అలాగే నోటిఫికేషన్స్ న్యూస్ కూడా చెప్తున్నాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈరోజు మనము కోడింగ్ అండ్ decoding లో చూసుకుందాము. ఎందుకు కోడింగ్ అండ్ decoding మనం నేర్చుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కోడింగ్ అండ్ decoding ఎందుకు నేర్చుకోవాలంటే, ఈ రోజుల్లో కోడింగ్ అండ్ decoding తో క్వశ్చన్ లేకుండా ఏ ఎగ్జామ్ పేపర్ కూడా మీకు ఇవ్వటం లేదు. అలాగే రీజనింగ్ అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఖచ్చితంగా మనకైతే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఎన్ని జాబ్ కోసం మనం ట్రై చేసినా కూడా ఈ రోజుల్లో మనకి రీజనింగ్ అండ్ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ చాలా ముఖ్యం. చాలా అంటే చాలా ముఖ్యం, చాలా అంటే చాలా కంటే చాలా ఎక్కువ ముఖ్యం. కాబట్టి మనం చాలా బాగా నేర్చుకోవాలి. అలాగే మ్యాథ్స్ కూడా తొందరగా గెయిన్ చేసేయాలి. సో ఈరోజు మనము ఆల్ఫాబెట్స్ పెయిర్స్ గురించి నేర్చుకుందాము. అంటే ఆపోజిట్ ఆల్ఫాబెట్స్ ఏమేమి వస్తున్నాయి అని నేర్చుకుందాము. సో బోర్డు మీద మీరు ఆల్రెడీ చూసారు కదా, ఇలా రాశాను A Z B Y C X D W. ఇక్కడైతే ఈ విధంగా వచ్చాయి. సో సేమ్ ఇక్కడ కూడా A Z B Y C X. ఇవన్నీ ఇలా నేర్చుకోవడం అవసరం అంటారా? ఇలా నేర్చుకుని బట్టి పడితే ఇప్పుడు గుర్తుంటుంది, రేపు ఎగ్జామ్కి వెళ్ళేసరికి పుష్కాకి ఎగిరిపోతాయి అవన్నీ కూడా మన మైండ్లో అస్సలు ఉండవు. కాబట్టి సింపుల్ వేలో అసలు ఇదంతా చెరిపేసి నేను మీకు సింపుల్గా ఎలా అయితే నేర్చుకుంటే మీకు గుర్తుంటాయి ఆ విధంగా నేర్పుతాను. సో మనకి ఇది ఎందుకు రాశాను అంటే జస్ట్ 13 పేజ్ అని మీకు చెప్పడం కోసం రాశాను. చూసారా, ఇక్కడ ఏవైతే వచ్చాయో ఇక్కడ సేమ్ అవే వచ్చాయి. కాబట్టి ఈ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇదైతే నేను రాశాను. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఆల్ఫాబెట్స్లో 4 పెయిర్స్ అంటే మనకి ఆల్రెడీ 13 పెయిర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 13 పెయిర్స్, 13 పెయిర్స్లో మనకి ఆల్రెడీ 4 పెయిర్స్. ఈ 4 పెయిర్స్ అనేవి మన అందరికీ కూడా కళ్ళు మూసుకొని నిద్రలో లేపి అడిగినా కూడా 4 పెయిర్స్ అనేవి ఈజీగా చెప్పేయచ్చు. ఏంటా 4 పెయిర్స్ చూసుకుందాము. ఏ, ఏకి Z, B Y, C X, అలాగే ఎం ఎన్.
ఈ 4 పేర్స్ మీకు ఆల్రెడీ అందరికీ వచ్చు. ఈ 4 పేర్స్ కూడా మీ అందరికీ చాలా బాగా వచ్చు. ఏకి జెడ్ అని చెప్పుకోవచ్చు, అలాగే బికి వై అని చెప్తాము, సికి ఎక్స్ అని చెప్తాము, ఎంకి ఎన్ అని చెప్తాము. ఈ 4 పేర్స్ మనందరికీ వచ్చు. సో ఇంకా ఎన్ని పేర్స్ ఉంటాయి? 13 నుంచి 4 తీసిస్తే ఎన్ని ఉంటాయి ఫ్రెండ్స్? సో 9 పేర్స్ అనేవి ఉంటాయి. ఈ 9 పేర్స్ మనం సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలి? గుర్తుంచుకోవడం ఏం లేదు ఫ్రెండ్స్, ఈ క్లాస్ కనుక మీరు ఒకసారి వింటే లైఫ్లో ఎప్పటికీ మీరు ఆ పేర్స్ అనేవి మర్చిపోలేరు. ఏంటో చూసుకుందాము. First pair J Q. First pair J Q. ఇది ఏ విధంగా గుర్తుంచుకుంటాం? So J for Jack, Q for queen. Jack queen, Jack queen. Already మనం చిన్నప్పటి నుంచి ఈ జాక్ క్వీన్ని వింటూనే ఉన్నాం. పోయమ్స్ అన్నీ కూడా ఈ జాక్ అండ్ క్వీన్ మీద మనకి చాలా పోయమ్స్ ఉన్నాయి కాబట్టి ఈజీగా మనము ఈ పేరుని గుర్తుంచుకోగలము. జేకి ఆపోజిట్ వర్డ్ క్యూ, క్యూకి ఆపోజిట్ లెటర్ జే, జేకి ఆపోజిట్ లెటర్ క్యూ, క్యూకి ఆపోజిట్ లెటర్ జే. ఈ విధంగా మనకి Jack and queen, Jack and queen, జేకి opposite queue, queen, క్వీన్కి opposite Jack. ఈ విధంగా గుర్తుంచుకుంటే మనకి ఈ పేర్ అనేది చాలా ఈజీగా గుర్తుండిపోద్ది. So next pair D W, D W. So D for David, W for చెప్పండి ఎవరైనా? Very good, William. So D for David, W for William, David William, David William. So ఇది కొంచెం మనకి కష్టంగా ఉంది కదా, సింపుల్ అండ్ ఈజీగా ఇంకోటి చెప్పమంటారా? ఎవరికైనా ఆలోచన ఉంటే చెప్పండి. యా, నేనే చెప్తాను చూడండి. D for devil, D for devil, W for wife. ఏంటి మేడం తిడుతున్నారా నన్ను అందరినీ? అందరూ కూడా ఏం తిట్టకండి, జస్ట్ మీకు గుర్తుంచుకోవడం కోసం ఈ సింపుల్ ట్రిక్ అయితే చెప్పాను. D for devil, W for wife. ఎవరిని తక్కువ చేయట్లేదు, నేను కూడా ఒక అమ్మాయినే, అలాగే ఒక హస్బెండ్కి వైఫ్నే. కాబట్టి devil, D for devil, W for wife, devil wife, devil wife. Easy గుర్తుండిపోద్ది కదా. డి డెవిల్, డబ్ల్యూ అంటే వైఫ్, డికి ఆపోజిట్ డబ్ల్యూ, డబ్ల్యూకి ఆపోజిట్ లెటర్ డి. సో ఇది మీ అందరికీ చాలా బాగా గుర్తుంటుందని నేను అనుకుంటున్నాను. అది నిజమే కదా? ఓకే, నిజమే అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ పెయిర్ మనం చూసుకుందాము. సో జేక్యూ అయిపోయింది, డిడబ్ల్యూ అయిపోయింది, మనకి 2 పెయిర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. So next U F. చూడండి, నెక్స్ట్ UF. నేను చెప్తున్నాను use, U for use, F for full, useful, U F, useful, useful, full, use. యూకి F opposite, ఎఫ్కి you opposite. కానీ దీనికంటే సింపుల్గా ఇంకొకటి చెప్పనా? ఆల్రెడీ మీ మనసుల్లో నన్ను అంటున్నారేమో కదా, you fool. Very good. So U for you, F for fool. ఏంటి తిట్టినా సైలెంట్గా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం కాదు, మీకు తిట్టినా కూడా ఇక్కడ మీకు సబ్జెక్ట్ వస్తుంది. So you fool, you fool, యూకి F opposite, ఎఫ్కి you opposite. So you fool లేదా యూస్ఫుల్, ఈ విధంగా అయినా సరే మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు మీకు ఇది క్లియర్. ఓకే, నెక్స్ట్ పేరు మనం చూసుకుందాము. నెక్స్ట్ పేరు ఏం తెలుసుకుందాము? G T, G T. మనం తెలుగులో చెప్పుకుందాం ఈసారి ట్రిక్ని, తెలుగులో చెప్పుకుందాం. Gandhi, G for Gandhi, T for తాత. చూడండి, గాంధీ తాత, గాంధీ తాత. లేదా ఇంకొకటి టీజీ రివర్స్లో మనం చూసుకుంటే Telangana, Telangana, T for Telang, G for Ghana. So Telangana లేదా గాంధీ తాత, గాంధీ తాత. సో ఇది మనకి ఇక్కడికి clear. Okay, so next pair S H, S H. S for Secunderabad, H for Hyderabad. Secunderabad, S for Secunderabad, H for Hyderabad. ఈ రెండు కూడా మనకి జంట నగరాలు. సో ఎస్కి హెచ్ ఆపోజిట్, హెచ్కి ఎస్ ఆపోజిట్, ఎస్కి హెచ్ ఆపోజిట్, హెచ్కి S opposite. So S for Secunderabad, H for Hyderabad. లేదు ఇంకో మంచి మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే మన అందరం కూడా టీనేజ్లో మంచి లవర్ బాయ్స్ అలాగే లవర్ గర్ల్స్ కదా. సో ఆ విధంగా నేను ఒక మంచి పేరు చెప్తాను చూడండి. Sweet heart, sweet heart, sweet heart. So ఈ పేరు చాలా బాగుంది కదా, మీ అందరికీ నచ్చుతుంది. Very good. So sweet heart, ఎస్కి H మనకు గుర్తుంటుంది. Sweet heart, H heart, sweet, sweet heart, heart sweet. So మీరు ఏ విధంగా అయినా సరే ఈ పేరు అనేది చాలా సింపుల్గా ఈజీగా మీ అందరికీ గుర్తుండిపోతుంది. ఇక్కడికి ఇది క్లియర్. సో నెక్స్ట్ పేరు మనం చూసుకున్నట్లయితే I R, I R. So I for Indian, I for Indian, R for railways. I for Indian, R for railways. చూడండి, Indian railways, I for Indian, R for railways. ఇంకోలా చెప్పుకోవచ్చు, infra ray, infra race, infra race. ఈ రెండు మనకి ఇంకా అంతగా అయితే ఇండియన్ రైల్వేస్ ఆల్రెడీ మనందరం ఆర్ఆర్బి ఎగ్జామ్స్ చాలామంది రాస్తుంటాం కాబట్టి మనందరికీ తెలుసు. ఓకే, అది కూడా గుర్తులేని వాళ్ళు ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవచ్చు, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వతో చేస్తారు కదా. సో ఇడ్లీ రవ్వ, రవ్వ ఇడ్లీ. చూడండి, ఇడ్లీ రవ్వ లేదా రవ్వ ఇడ్లీ, ఇడ్లీ రవ్వ, రవ్వ ఇడ్లీ. సో మనకి ఈ పైర్ అనేది చాలా ఈజీగా వచ్చేసింది. చూసారా, మనకి ఆల్రెడీ 6 పెయిర్స్ చాలా ఈజీగా నేర్చేసుకున్నాం. So last pair, 7th pair, last అంటే లాస్ట్ అని కాదు, ఈ విధంగా నేర్చుకోవడంలో అది లాస్ట్ పేర్. సో మనకి అందరికీ చాలా చాలా ఇష్టమైన హీరో, వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్. హే, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా. So very good. PK PK PK, K గుర్తుంటుంది, P PK Pawan Kalyan, PK easy గుర్తుంటుంది. పీకే ఆపోజిట్ కే, కేకి ఆపోజిట్ పి, పవన్ కళ్యాణ్. సో ఈజీగా సింపుల్గా గుర్తుండిపోద్ది. లేదు అన్నా పీకే పీకే పీకే, మనకి ఈ అక్షరాలు అనేవి చాలా సింపుల్గా ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్. సో అందరికీ వచ్చేసాయి ఇక్కడి వరకు. సో ఎన్ని పేర్స్ నేర్చుకున్నారు? ఆల్రెడీ ఇక్కడ 4 నేర్చేసుకున్నారు, మీ అందరికీ అవ్వచ్చు. So next one, 1 2 3 4 5 6 7. So ఇక్కడ 4 నేర్చుకున్నారు, ఇక్కడ 7 పెయిర్స్ నేర్చుకున్నారు. ఇంకా ఎన్ని పెయిర్స్ ఉన్నాయి? 7 and 4 కలిపితే మనకి 11 పెయిర్స్ కదా. సో మనకి ఇంకా ఎన్ని పెయిర్స్ ఉన్నాయి? 2 పెయిర్స్ మిగిలిపోయాయి. సో ఈ వరల్డ్లోనే మొత్తం, ఈ వరల్డ్లోనే చాలా మంచి నేమ్, అలాగే అది లేకుండా ఏ మనిషి కూడా బ్రతకలేడు, ఈ ప్రపంచమే అది లేకుండా ఉండలేదు. ఆ పదం ఏంటి ఫ్రెండ్స్? ఆల్రెడీ మీ అందరికీ ఐడియా వచ్చే ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దాన్ని కోరుకుంటాడు. ఏంటి? Very good, love.
LOVE, love. So దీన్ని 2 పార్ట్స్ చేసేయండి. ఎల్కి ఆపోజిట్ ఓ, ఓకి ఆపోజిట్ ఎల్, వికి ఆపోజిట్ ఈ, ఈకి ఆపోజిట్ వి. వచ్చేసాయి కదా. ఇంతే ఫ్రెండ్స్, మొత్తం 13 పెయిర్స్ అయిపోయాయి కదా మనకి. సో 13 పెయిర్స్, ఇవి 2 పెయిర్స్. ఎల్కి ఆపోజిట్ ఓ, వికి ఆపోజిట్ ఈ, ఈకి ఆపోజిట్ వి, ఓకి ఆపోజిట్ ఎల్. సో మీ అందరికీ గుర్తుండిపోయి ఆల్రెడీ జాక్ క్వీన్, డెవిల్ వైఫ్, అమ్మో వద్దు, useful, you fool, no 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 no. ఇక్కడ గాంధీ తాత, ఎస్ గాంధీ తాత. Next Secunderabad, Hyderabad, no no no, sweetheart, very good. Next Indian Railways, no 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 no, idli rava, ఇది మీకు బాగా గుర్తుంటుంది. Next PK Pawan Kalyan, love, మనందరం చేసేదే ఏదో ఒక పరిస్థితుల్లో. ఏంటి ఫ్రెండ్స్, లవ్ అంటే ఓన్లీ టీనేజర్స్ మాత్రమేనా? మిగతా అందరిది, ప్రతి వ్యక్తి మీద ఉన్నది, లేదా ఒక వస్తువు మీద ఉన్నది, లేదా ఒక జంతువు మీద ఉన్నది, ఒక యానిమల్ లేదా బర్డ్, ఇలా ప్రతి దాని మీద మనం పెంచుకునే దాన్ని లవ్, ప్రేమ అంటారు. సో ఇవి 2 పెయిర్స్. సో టోటలీ మీరు 13 పెయిర్స్ ఆల్రెడీ నేర్చేసుకున్నారు. సో దాని గురించి మీకు ఎంతవరకు నేర్చుకున్నారు మరి మీకు తెలియాలి కదా, ఎందుకంటే ఇవి చేర్పేస్తేనే కదా మీకు తెలుస్తుంది. సో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుందాము, ఎందుకంటే మీరు మళ్ళీ ఆలోచించవలసిన అవసరం లేదు, ఇవి మీకు ఇక అవసరం లేదు, ఆల్రెడీ మీరు నేర్చేసుకున్నారు కాబట్టి ఇవి మీకు అవసరం లేదు. మనం కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూసుకుందాం. సో ఫస్ట్ ఎగ్జాంపుల్గా మనం వరల్డ్లోనే the most important name, world's the most important name మనకి ఏంటి చెప్పండి? Indian, INDIAN, very good. So చేసేయండి, దీనికి ఆపోజిట్ పేజ్ చెప్పేయండి. So I for idli rava, okay very good. N M N already మనకి తెలిసిన pairs. D for devil, wow, wife, no. Next I for idli rava, okay. A for jet, N for M. వచ్చేసాయి మీ అందరికీ. చూసారా, ఇంత సింపుల్గా నేర్చేయచ్చు. సో నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే వరల్డ్స్ కాదు, but the most important word ఒకటి రాస్తున్నాను. సో ఒకసారి చూసేయండి.
The most important name, the great name Venkataratnam. ఎవరి నేమ్ అనుకుంటున్నారా? అది నా నేమ్. నా పేరు వెంకటరత్నం. ఈ రత్న అనే పేరు నాకు ఎలా వచ్చిందంటారా? నాకు స్కూల్స్ అండ్ కాలేజెస్లో సర్స్ పెట్టారు రత్న అని. అలాగే పిల్లలు, తోటి విద్యార్థులు నాతో పాటుగా ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా రత్న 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 అని పిలవడం. సో నా నేమ్ రత్న అయిపోయింది, బట్ నా రిజిస్టర్డ్ నేమ్ వెంకటరత్నం. సో దీనికి ఒకసారి చూసుకుందామా, ఎందుకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పాను అనుకోవచ్చు మీరు అందరూ. మీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఎవరి పేరైనా సరే వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్, అంతే కదా. వెంకటరత్నం ఈ నేమ్కి చాలా మంచి పేరు ఉంది ఫ్రెండ్స్. సో నాకు నా పేరంటే చాలా ఇష్టం. వి ఫర్ చెప్పండి, ఈ లవ్లో last two words, very good. Next E for V, N M K చెప్పండి, K PK Pawan Kalyan, A for Z, T for తాత, గాంధీ తాత, ఏ ఫర్ జెడ్. తర్వాత R railways, Indian railways, infrared, idli rava, wow. Next F Z T తాత, గాంధీ తాత. Next N M, very good. Next A Z M N. చూసారా ఎంత సింపుల్గా మీరు నేర్చుకోవచ్చు. సో మనకి సింపుల్ వేస్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎగ్జామ్లో 1 మినిట్ కూడా ఇప్పుడు టైం ఇవ్వట్లేదు. 60 సెకండ్స్లో మనకి 60 సెకండ్స్ కూడా ఇప్పుడు కొన్ని ఎగ్జామ్స్కి ఇవ్వట్లేదు. 30 సెకండ్స్ కూడా మనం చేయవలసి ఉంటుంది. 30 సెకండ్స్ కూడా కొన్ని కొన్ని ఎగ్జామ్స్కి అయితే ఇస్తున్నారు. ఈ 30 సెకండ్స్లో మనం reasoning చేయాలి అంటే చాలా చాలా ట్రిక్స్ నేర్చుకోవాలి. సో ఇలాంటి ట్రిక్స్ ఇంకా మీకు కావాలి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ క్లాస్ బాగుందని. అలా అయితే నేనేం చేయగలను, లేదు అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంత కష్టపడి మీకోసమే చేశా కదా. ఓకే, నెక్స్ట్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Until then bye friends.